మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
మొంథా తుఫాన్ పై అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మొంథా తుఫాన్ ప్రభావంపై ముఖ్యమంత్రితో ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్లో మాట్లాడారు. ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్ కు సీఎం సూచించారు. ప్రస్తుతం కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాన్ ఉంది. 16 కిలోమీటర్ల వేగంతో తీరాన్ని సమీపిస్తుంది. ఈ రోజు రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. మంగళవారం రాత్రికి తుఫాన్ తీరాన్ని తాకే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ప్రతి గంటకు తుఫాన్ కదలికలు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు సూచించారు. వర్షాలు, వరదలకు అవకాశమున్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. కాలువగట్లు పటిష్టం చేసి పంట నష్టం జరగకుండా చూడాలని అధికారులకు సీఎం చెప్పారు. ఈ సమీక్షకు మంత్రులు లోకేష్, అనిత, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు.